Friends, welcome to Rishu creations. Friends, ఇది రిషి ధారల ప్రేమ కథ part twenty one. Friends, please మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ ముందు నుంచి మీరు అన్ని పార్ట్స్ అయితే చూడాలనుకుంటే ఛానల్లో ఉన్నాయి, చూసేసేయండి ఫ్రెండ్స్. ఇక కథలో రిషి వసుధారకి సిటీ అంతా చూపించిన తర్వాత ప్రేమగా ఒక ముద్ద అయితే అడుగుతాడు కదా, దాంతో మనం వసుధార సిగ్గుపడుతూ అవన్నీ పెళ్ళయ్యాకే అని చెప్పి ఇక రిషికి ముద్దిస్తానని మోసం అయితే చేస్తుంది. దాంతో రిషి నన్నే మోసం చేస్తావా, ఆయన నువ్వు మా ఇంట్లోనే కదా ఇప్పుడు ఉండేది, చెప్తాను పద నీ సంగతి అని అనుకుంటాడు. ఆ తర్వాత రిషి వసు సిటీ అంతా చూసిన తర్వాత ఇంటికైతే వెళ్తారు. ఇక జగతి రండి రండి వసుధారకి మొత్తం సిటీ చూపించావా రిషి అని అడుగుతూ ఉంటే అవునమ్మా చూపించానని అంటాడు. ఆ తర్వాత ఇక వసుధారతో పాటు వచ్చిన తన ఫ్రెండ్ ఏంటి బాగుందా సిటీ అని అడుగుతూ ఉంటే చాలా బాగుంది అని అంటుంది. దాంతో ఇక వసుధార నువ్వు కూడా వచ్చుంటే బాగుండేదని చెప్పడంతో తన ఫ్రెండ్ అయినా నేను రావడానికా నిన్ను ఇక్కడికి తీసుకొచ్చింది, నువ్వు రిషి వెళ్తే సరదాగా ఉంటుందని కదా, అలాగే రిషి నిన్ను ప్రేమగా ఇక్కడికి రమ్మంటే నీ మధ్యలో నేనెందుకే అని అంటుంది. దాంతో ఇక జగతి ఫ్రెష్ అప్ అయ్యి రాపమ్మ వస్తారా గదిలోకి వెళ్ళి భోంచేద్దురు కానీ అని చెప్పి ఇక భోజనం అయితే వడ్డిస్తుంది. ఆ తర్వాత మహేంద్ర కూడా ఇంటికి వస్తాడు. ఇక వస్తారని చూసి సర్ప్రైజ్గా ఫీల్ అవుతాడు. కోడలి పిల్ల నువ్వా అని అంటుంటే వస్తారా నమస్కారం మామయ్య అని ఇక ఇక ఆశీర్వాదం అయితే తీసుకుంటుంది మహేంద్ర దగ్గర. దాంతో ఇలాంటి ఫార్మాలిటీస్ అన్నీ మా దగ్గర అవసరం లేదమ్మా, నేను కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటాను, నువ్వు నాతో ఏ విషయమైనా షేర్ చేసుకోవచ్చు, ఒక ఫ్రెండ్ లాగా ఒక మామయ్య లాగా అనుకోవద్దని అంటాడు. దాంతో వస్తారా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక అలాగే ఇంకా రాత్రి అవ్వడంతో ఇక వస్తారా నిద్రపోవడానికి తన గదిలోకి వెళ్తూ ఉండగా రిషి ఏంటి వస్తారా అప్పుడే నిద్రపోతావా అని అంటాడు. దాంతో ఏంటి రిషి నిద్ర వస్తుంది, అయినా పొద్దున్నంతా తిరిగి వచ్చాం కదా అని చెప్పడంతో అయినా ఏంటి వస్తారా పడుకోవడానికా నువ్వు ఇక్కడికి వచ్చింది, కాసేపు కబుర్లు చెప్పుకుందాం డాబా పైకి రమ్మని అంటాడు. ఇక వస్తారా అమ్మో డాబా పైకా, అత్తయ్య కానీ మామయ్య కానీ చూస్తే ఏమనుకుంటారు, అలాగే పక్కనే నా ఫ్రెండ్ కూడా ఉంది, బాగుండదు రిషి అని అంటుండడంతో రిషి అది కాదు వస్తారా అని అని చెప్తున్నా కూడా ప్లీజ్ రిషి అర్థం చేసుకో అని అంటుంది. ఇక రిషి సరేలే అని డిసప్పాయింట్ అవుతాడు. ఇక నెక్స్ట్ డే వసుధార వాళ్ళు ఊరికి బయలుదేరాలని అనుకుంటారు. ఆ తర్వాత జగతి ఏంటమ్మా అప్పుడే వెళ్ళిపోతారా అని చెప్పడంతో అత్తయ్య నేను ఇంట్లో కూడా చెప్పి రాలేదు, నా ఫ్రెండ్ వాళ్ళు ఊరికని చెప్పి వచ్చాను, అలాగే ఈరోజు వస్తానని ఇంట్లో చెప్పొచ్చాను అని అంటుండడంతో సరేలే వెళ్దు కానీ రా నిన్ను రెడీ చేస్తానని చెప్పి వసుధారకైతే చీర కడుతుంది జగతి. చాలా అందంగా రెడీ చేస్తుంది. ఇక వస్తారని ఆ చీరలు చూసిన రిషి అయితే ఒక్కసారిగా ఫ్లాట్ అయిపోతాడు. వసుధార ఎంత అందంగా ఉంది ఈ చీరలో అని ఇక రిషి అలానే చూస్తుండడంతో జగతి ఏంట్రా నా కోడలు వైపు అలా కొరికి తినేలా చూస్తున్నావు రిషి అని అంటుంది. ఇక రిషి అదేం లేదమ్మా అని సిగ్గుపడుతూ ఉంటే నాకు తెలుసులే వసుధార చాలా అందంగా ఉంది కదా ఈ చీరలో, అలాగే నేను వస్తారని ఊరికి వెళ్దుగాని అని ఎందుకు ఆపానో తెలుసా, మీ ఇద్దరు వెళ్ళి గుడికి ఒకసారి వెళ్ళి రండి ఇద్దరు, అర్చన చేయించు అర్చన చేయించుకొని రండి, ఆ తర్వాత వస్తారని నువ్వు బస్ స్టాప్లో దిగబెడదు కానీ ఆ అమ్మాయిని వస్తారనని అంటుంది. దాంతో ఇక రిషి వసు గుడికి అయితే బయలుదేరతారు కారులో. ఇక రిషి వస్తారు వంక చూస్తూ, వస్తారని నిజం చెప్పమంటావా, ఈరోజు నువ్వు చాలా అంటే చాలా అందంగా ఉన్నావు ఈ చీరలో అని అంటాడు. వసుధార నిజంగా అంత అందంగా ఉన్నానా రిషి అని అంటుంటే, నిజం చెప్తున్నాను చాలా అందంగా ఉన్నావు అని చెప్పడంతో, ఈ చీర మా అత్తయ్యది, మా అత్తయ్య నన్ను ఇలా రెడీ చేసిందని చెప్తుండడంతో, చీర వల్ల నీ నీకు అందం రాలేదు, నీ వల్ల చీరకి అందం వచ్చిందని అంటాడు. ఇక వసుధార అబ్బో రిషి భలే పొగుడుతున్నావే అని చెప్పడంతో, ఇది పొగడ్త కాదు నిజమే చెప్తున్నానని అంటాడు. ఇక వసుధార అలా సిగ్గుపడుతూ ఉంటుంది. ఇద్దరు కలిసి గుడికి అయితే వెళ్తారు. ఇక వసుధార ఆ శారీలో తట్టుకొని పడబోతుంటే మన రిషి ప్రేమగా అయితే పట్టుకుంటాడు.